నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు pleasure ఒక బండి స్టార్ట్ అవ్వట్లేదని చెప్పి మన దగ్గరకు వచ్చింది. ఈ ప్రాబ్లం ఏంటంటే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కిక్ కొట్టి ఇదిగో తాళం ఆన్లో ఉంది, 16,000 తిరిగింది అంతే. మీకు చూపిస్తాను కిక్ కొట్టి, కిక్ కొట్టు, కిక్ అనేది చాలా ఫ్రీగా వెళ్ళిపోతుంది, కిందకి చాలా ఫ్రీగా వెళ్ళిపోతుంది. గట్టి కొట్టు, ఎంత గట్టి కొట్టినా కూడా కిక్ అనేది చాలా ఫ్రీగా వెళ్ళిపోతుంది. సో దీన్ని ఏం చేయాలంటే కంపల్సరీగా ప్లగ్లో ఆయిల్ అన్న కొట్టాలి, లేదంటే తీసి దాని వాల్స్ అనేది ఓపెన్ చేసి చూద్దాం. ఫస్ట్ ప్లగ్లో ఆయిల్ కొట్టి చూద్దాం. కొట్టిన తర్వాత అవ్వకపోతే మాత్రం కంపల్సరీగా వాల్స్ ఓపెన్ చేసి వాల్స్ అనేది టైట్ అయి ఉంటే లూజ్ చేద్దాం. మీకు ఆ వాల్స్ ఎలా లూజ్ చేస్తాం అనేది ఒక మీకు ప్రాసెస్ కూడా చూపిస్తాను ఇప్పుడు.
ఆయిల్ కొట్టింది చూపిరా మరి. ప్లగ్లో ఆయిల్ కొట్టింది.
మాట్లాడుకోకు.
బండి కూడా తెగ చేసినావు కదా లోపల ఉండి. ఏం చేసి ఆ జగ్గి సార్ వండి చేతికి దీన్ని తెచ్చాడు.
ఫస్ట్ అయితే మనం ప్లగ్లో ఆయిల్ కొట్టేసి చూసాము, అయినా బండి స్టార్ట్ కట్టలేదు. సో కంపల్సరీగా హెడ్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో హెడ్ ఓపెన్ చేసి వాల్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. సో టైమింగ్ పెట్టుకొని ఆ వాల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ప్లే ఉంది కరెక్ట్గా ప్లే ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. టైట్ అయినా ప్లే ఉందా అని ఒకసారి చెక్ చేసుకుందాం.
టైమింగ్ కాదు చెప్తా టైమింగ్.
ఫస్ట్ ఇక్కడ మ్యాగ్నెట్ దగ్గర నుంచి టైమింగ్ పెట్టుకుందాం. ఇక్కడ చూసుకుంటా. సో ఇది పెద్దవాళ్ళు వచ్చేసి, ఈ పైన వాళ్ళు వచ్చేసి కొంచెం టైట్ ఉంది. ఇది వచ్చి మీకు చూపించడానికి ఇక్కడ రావట్లేదు, ఇక్కడ కొంచెం చీకటి చీకటి ఉంది. సో ఇది వచ్చేసి ఇక్కడ కొంచెం టైట్ ఉంది. ఇది కొంచెం లూజ్ చేద్దాము. కిందదైతే కింద బాగానే ఉంది, కింద బాగానే ఉంది. పైకి వచ్చేవాడికి పైకి కొంచెం టైట్ ఉంది కాబట్టి కొంచెం లూజ్ చేసి చూద్దాం.
ఒక్కోసారి ఆటోమేటిక్గా బండ్లు అనేది ఒక వారం 10 రోజులు తీయలేదనుకోండి, అట్లా స్టక్ అయిపోతుంటాయి. ఆయిల్ అనేది సర్క్యులేషన్ ఉండక కింద అనేది స్టక్ అయిపోతుంటాయి ఒక్కోసారి. అలాంటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది. సో అలాంటప్పుడు కంపల్సరీగా వాల్స్ అనేది లూజ్ చేసుకోవడం కానీ ఇలా చేస్తూ ఉండాలి. కార్బొరేటర్లో పెట్రోల్ కూడా తీసాము, ఎందుకంటే ఇది బండి కస్టమర్ ఒక 1 వీక్ బండి బయటికి తీయలేదంట. సో కార్బొరేటర్లో పెట్రోల్ అయితే కిందకి తీసేసాము.
Full tight.
So Chowk cable కూడా ఏమైనా పట్టేసిందాము ఒకసారి చూసుకొని లూజ్ చేసుకొని ఒకసారి చెక్ చేద్దాము ఏమైనా పట్టేసిందా లేదా. సో చౌక్ అనేది కూడా ముందుకు లాగి పెట్టి ఉంది. సో దీన్ని కూడా మనం ఏం చేసామంటే కొంచెం వెనక పెట్టి అడ్జస్ట్మెంట్ చేసాము. ఆగా కొట్టుకో, కొట్టు. ఓకే, పవర్ బాగానే వస్తుంది. ఇంకొకసారి కొట్టు. ఓకే, పవర్ బాగానే వస్తుంది. సో పవర్ అయితే బాగానే వస్తుంది. ప్లగ్లో కూడా ఆయిల్ పట్టుకుని ఒకసారి చెక్ చేసుకుందాం. పెట్టు. మళ్ళీ మాకు ప్లగ్ మీద డౌట్ వచ్చింది. సో ప్లగ్ ఓపెన్ చేసి మళ్ళీ క్లీన్ చేసాము. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఎందుకని మంచిది అని చెప్పి మళ్ళీ ఒకసారి వాల్స్లో ఆయిల్ కొట్టాము. సో ఇప్పుడు ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం మళ్ళీ. ఓకే, సో తాళం ఆన్ చేసాము మళ్ళీ. సరే కిక్ చోటు చూద్దాం.
ఓకే, స్టార్ట్ అయింది బండి అయితే. చూద్దాం ఒకసారి. సో బండి అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు హెడ్ క్యాప్కి అన్నబండి రాసేసి యాజ్ it is fit చేసేద్దాము. ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బండి స్టార్ట్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు సో కిక్ కొట్టంగానే బండి అయితే స్టార్ట్ అయిపోతుంది. ప్లగ్లో ఆయిల్ కొట్టాం కాబట్టి లైట్ స్మోక్ వస్తుంది. కార్పెటర్లో మైలేజ్ సెట్టింగ్ అడ్జస్ట్మెంట్ చేసేసి చేద్దాము. ఫ్రెండ్స్, బండి అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది, ఇబ్బంది లేదు. కిక్తో స్టార్ట్ అయిపోతుంది అండ్ సెల్ఫ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఓకే, బండి కవర్లన్నీ ఎక్కించేసి బండి ఇచ్చేస్తే అయిపోతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you so much friends, thank you.